హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ప్రజెంట్ అయితే షాప్కి బయలుదేరిపోతున్నానండి. టైం అయిపోయింది. అంటే చిన్న బుడత లేచిపోయేసరికి ఈరోజు టైం అయితే అయిపోయింది. మా వారికి అయితే ఫోన్ చేశాను, వస్తున్నారనమాట. ముందు ఒక ట్రిప్ సామాన్లు అయితే దింపేశారు. అవేనండి చట్నీలు అండ్ రుబ్బులు ఇలాంటివన్నీ షాప్లో దించేశారనమాట. ఇప్పుడు నేను వచ్చేసరికి చాయ్ వేడి వేడిగా చేసుకొని మరీ తీసుకొని వెళ్తున్నాను. పెద్ద పాపకి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, ఆటో ఎక్కించేసాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే చిన్న పాపకి రెడీ చేసి ఇదిగోండి వెళ్తున్నాము. ఇంకా బండి రాలేదు, బండి వస్తే వెళ్ళిపోవడమేనమాట. సో
ఇక్కడ నేను స్నానం చేసి రెడీ అయిపోయాను. మా వారైతే ఒక ట్రిప్పు సామాన్లన్నీ దింపేసి వచ్చారనమాట. ఇక్కడ చిన్న పాపకైతే చల్లగా ఉంది, బయటకి తీసుకెళ్తున్నాం అన్నట్టుగా అంటున్నారు. కాకపోతే తప్పదండి. సో పాపను చూసుకుంటూ టిఫిన్ సెంటర్ నడిపించాలని అనుకున్నాను, అలానే నడిపిస్తున్నాను. ఇక్కడ చాయ్ అనమాట తీసుకొని వెళ్తున్నాను వెనక నుండి.
ఫస్ట్
ఫస్ట్ కాబట్టి చాయ్ వేస్ట్ అవుతుంది, అందుకోసమే కొంచెమే తీసుకొని వెళ్తున్నాను. ఫైనల్గా నా షాప్ దగ్గరకు వచ్చేసాను. నేను వచ్చేసరికి మా వారనమాట ఇలా టేబుల్స్, వాటరు, అలాగే షాప్ అయితే ఓపెన్ చేసేసి ఇదంతా క్లీన్ చేసేస్తారనమాట. నేను షాప్ బంద్ చేసేటప్పుడు ఇదంతా క్లీన్ చేస్తాను. మళ్ళీ మా వారు వచ్చేసరికి మెయిన్ రోడ్డు కదా, డస్ట్ అనేసి ఇదంతా క్లీన్ చేస్తారు. ఆయన డ్రాప్ చేసేసి అయితే వాళ్ళ కంపెనీ కోసం ఒక రెండు మూడు పార్సల్స్ వచ్చాయి, పట్టుకొని వెళ్ళిపోయారు. అండ్ పాపకైతే ఇలా నా షాప్ దగ్గరనే ఇలా చక్కగా చైర్ వేసేసి కూర్చోబెట్టి వడైతే ఇచ్చాను, తింటుంది. తనకైతే చాయ్ కావాలంట, చాయ్ లేదమ్మా అనేసి అయితే చెప్పాను అనమాట. ఆల్రెడీ ఒకసారి తాగింది, మళ్ళీ కావాలంట. సో చాయ్ అయితే అయిపోయింది. నేను పిల్లలకి చాయ్ మంచిది కాదనేసి అంటూ ఉంటారు, కానీ నా పిల్లలు అయితే మాత్రం టీని చూసారంటే తాగుతామనేసి అంటారు.
చిన్న
ఇవ్వలేక ఉండలేక మధ్యలో ఉంటాను అనమాట. అప్పుడప్పుడు ఇవ్వను, అప్పుడప్పుడు ఇస్తుంటాను. అంటే కూలింగ్ టైం కాబట్టి చల్లగా ఉంటుంది కాబట్టి ఇక్కడ లైట్గా ఇస్తూ ఉంటాను. సో ఇక్కడ చూసారు కదా, ఒక కస్టమర్ వచ్చేసి అయితే తినేసి బోనీ వేసేసి అయితే వెళ్ళిపోయారు. అండ్ మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. సో టిఫిన్ సెంటర్ పెట్టాలి అంటే మామూలు మాటలేం కాదు. వచ్చి రాగానే హడావుడిగా గారె అయితే వండాను, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసరికి క్యాన్లో ఆవిరి వల్ల వాటర్ వల్ల పడుతుంది కదా అనేసి ఇలా పేపర్ పెట్టేసి మరి ఇడ్లీ పెట్టాను అనమాట. కస్టమర్ ఎక్కువగా అయినట్టుగా అయితే హాట్ బాక్స్ అయితే తీసుకోవాలి ఇడ్లీ కోసము. ఇప్పుడైతే ప్రజెంట్ ఇలానే ఇస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, రవ్వ ఇడ్లీ అనమాట. అదేనండి సుజీ ఇడ్లీ. ఇక్కడ వాళ్ళందరూ బియ్యం రుబ్బేసి ఇడ్లీ పెడతారనమాట. అవి నచ్చక చాలా మంది మన దగ్గరకు వచ్చి ఈ రవ్వ ఇడ్లీ తినేసి వెళ్తారు, ఆంధ్ర ఇడ్లీ. ఇక్కడ చూసారు కదా, చట్నీ అనేది ఈరోజు మార్చాను అనమాట. సో టమాటా చట్నీ లూజుగా చేసేదాన్ని కదా, అలా కాకుండా టమాటా పల్లీలు అనమాట ఇలా చిక్కగా చేశాను. ఎంతమంది తిన్నారో అంతమంది శబాస్ అన్నారనమాట ఆ చట్నీ చూసి. కొంచెం కారం కూడా ఎక్కువగానే వేసాను. ఇది వచ్చేసరికి పుట్నాలు పల్లీలు చట్నీ అనమాట, పలాసుగానే ఉంటుంది అనమాట.
ఇడ్లీలోన
గారెలోన ఈ సాంబార్ అయితే ముందు వేస్తూ ఉంటాను, దాని తర్వాత ఈ పుట్నాల చట్నీ పల్లీ చట్నీ అనమాట వేస్తాను. వాళ్ళేమో స్పూన్లు పెట్టి తాగుతూ ఉంటారు, చాలా బాగుంటుంది అనమాట ఆ రెండు కాంబినేషన్స్. ఇక్కడ చిన్న పాపకి ఏం చేయాలో అర్థం కాక చీరలు ఎత్తుతూ ఉంది, దించుతూ ఉందనమాట. పాపము షాప్ దగ్గర ఇలానే ఆడుకుంటుంది.
కస్టమర్లు ఎక్కువగా ఉన్నారు అంటే ఈ చూసారు కదా, ఈ బండి ఉంది కదా, ఈ బండి లోపల అనమాట చక్కగా మొబైల్ పెట్టేసి ఒక చైర్ వేసి కూర్చోబెట్టేస్తాను అనమాట. కస్టమర్లు లేకపోతే మొబైల్ తీసి దాసేస్తాను, ఎందుకంటే ఎక్కువసేపు మొబైల్ కూడా ఇవ్వడం అంత మంచిది కాదు కదా, అందుకోసమే. నిన్నటి బిల్లు వచ్చేసరికి కరెక్ట్గా తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే వచ్చిందండి నిన్నటి బిల్లు. మొన్న వచ్చేసరికి, మొన్నంటే అలా బుధవారం వచ్చేసరికి ఏడు వందలు మాత్రమే వచ్చింది. ఆ రోజు అస్సలు గిరాకీ లేదనమాట. సో అందుకే చెప్తున్నాను, నిన్న గురువారం కాబట్టి నిన్న మాత్రం తొమ్మిది వందల యాభై రూపాయలు వచ్చింది. ఒక్కో రోజు ఉంటుంది గిరాకీ, ఒక్కో రోజు ఉండదన్నమాట. తెచ్చుకున్న సామాన్లు పడేయలేనా ఉంచలేను, అలాంటి పొజిషను టిఫిన్ సెంటర్. మిగిలిపోయిన వస్తువులు అక్కడే పంచి పెట్టేస్తూ ఉంటాను. నా పక్కనే ఒక పెద్ద బిల్డింగ్ అయితే కడుతూ ఉన్నారు. అక్కడ సిమెంట్ పని చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. నేను షాప్ బంద్ చేసే టైం కల్లా వస్తారనమాట. వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉంటాను, తినేయండి వేస్ట్ అయిపోతాయి అనేసి. మళ్ళీ అవి ఇంటికి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ రోజు ఇచ్చానంటే అస్సలు కస్టమర్ అనేది రారు. అందుకోసమే కష్టమైనా పర్వాలేదు, నష్టమైనా పర్వాలేదు అనేసి మిగిలినవి మిగిలినట్టుగా పనిచేస్తాను. ఏ రోజు ఒక వెయ్యి రూపాయలు వచ్చిందంటే చాలా సరదాగా అనిపిస్తుంది. లేదు ఒక ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు వచ్చిందంటే కొంచెం బాధగానే ఉంటుంది అనమాట. ఇక్కడ మా చిన్న పాపకి మొబైల్ అడిగింది, నేను ఇవ్వలేదనమాట. చూసారు కదా, బొంగు మూత పెట్టేసింది అనమాట, అలిగిపోయింది. అండ్ మాటలు కూడా మాట్లాడడం లేదు. గ్యా భవ్య భవ్య అంటున్నా సరే అసలు నన్ను పట్టించుకోవడం లేదు, అలిగిపోయింది. అలిగితే అలగననేసి ఇంకా అది ఇది చెప్పుకుంటూ ఆడిపిస్తూ ఉన్నాను. మొబైల్ చూడడం అనేది అంత మంచిది కాదనేసి నేను ఇవ్వలేదు. సో అలా అలిగిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వీడియోని ఫాలో అవుతుండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తూ ఉంటాను. బాయ్ ఫ్రెండ్స్, ఈవేళ వీడియో ఇంతేని. Thank you so much.